ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపే పరమ పవిత్రమైనటువంటి వరమహాలక్ష్మి వ్రతము. జగన్మాత అయినటువంటి మహాలక్ష్మీదేవిని మనమందరము కూడా పూజించి అర్చించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి పరిపూర్ణమైనటువంటి రోజన్నమాట. ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని ఏ సమయంలో చెయ్యాలి, అదేవిధంగా తోరం ఎన్ని పోగులు చేసుకోవాలి, ఆ తోరాన్ని ఎలా పూజించాలి, సువాసినులకు రేపు ఏ సమయంలో వాయనం ఇవ్వాలి, వాయనమిచ్చేటప్పుడు ఏ ఏ వస్తువులను తాంబూలంలో ఉంచాలి, అదేవిధంగా పూర్వ సువాసినులు వరలక్ష్మి వ్రతం చేయవచ్చా, పెళ్లి కానటువంటి అమ్మాయిలు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయవచ్చా, అదేవిధంగా లక్ష్మీదేవికి ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, ఎలా చెప్పాలి అనేటువంటి అన్ని ప్రశ్నలకు కూడా ఈ వీడియోలో మనము స్పష్టమైనటువంటి సమాధానాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. వరమహాలక్ష్మీదేవి చారుమతికి స్వప్నంలో కనిపించి పరమ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు ఎవరైతే నన్ను శ్రద్ధాభక్తులతో యథాశక్తిగా పూజిస్తారో వాళ్ళు కోరినటువంటి కోరికలను నేను తీరుస్తాను. అంతేకాదు వాళ్లకు అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సకల సంపదల్ని ప్రసాదిస్తానని అమ్మవారే భవిష్యోత్తర పురాణంలో వ్రతకల్పంలో చారుమతీదేవికి చెప్తుందన్నమాట. కాబట్టి సంశయం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని చేసుకొనవచ్చును. మా పూర్వీకులు ఎవరూ చెయ్యలేదు, మా ఇంటా వంట లేదు, మాకేమో ఈ వరలక్ష్మి వ్రతం చెయ్యాలని ఉంది, కానీ చేస్తే ఏదైనా జరుగుతుందేమో అని భయంగా ఉంది, ఇవన్నీ కూడా విడిచిపెట్టేయండి. అమ్మవారిని శ్రద్ధాభక్తులతో పూజించినట్లయితే అమ్మ మన కుటుంబానికి ఎల్లవేళలా రక్షగా ఉంటుంది. కాబట్టి రేపు ప్రాతకాలంలోనే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చక్కగా తుడుచుకొని ఇంటి ముందర అలికి ముగ్గు పెట్టి ఆ తర్వాత చక్కగా స్త్రీలు పురుషులు అందరూ కూడా తలకు స్నానం చేయండి. స్నానం చేసేటువంటి నీళ్లలో కుదిరితే ఒక ఎర్రని పుష్పాన్ని కాస్త గోమూత్రాన్ని కలుపుకొని చక్కగా స్నానం చేస్తే అది పవిత్ర స్నానం అవుతుంది. ఆ తర్వాత బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని కట్టుకోవాలి. కొత్త బట్టలు తెచ్చుకున్నటువంటి వాళ్ళు కొత్త బట్టల్ని కూడా ధరించవచ్చు. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకొని పూజా మందిరంలో వెళ్ళి మహాగణపతికి నమస్కారం చేసుకొని మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని పూజించి దీపారాధన చేసుకోండి. వరలక్ష్మి వ్రతం ఎప్పుడు చేయాలి అంటే వ్రతకల్పంలో మనకు గోధూళి లగ్నంలో చేయాలి అని చెప్పారు. అంటే సాయంత్రం ఐదు గంటలకు పైన రాత్రి ఎనిమిది గంటల లోపల ఈ వ్రతాన్ని చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. ఎందుకంటే ప్రదోష వేళలో వ్రతాలు చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది అని మన ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. మనము శివ పూజ కూడా ప్రదోష వేళలోనే చేస్తాం కదా, కాబట్టి ఈ వరమహాలక్ష్మి వ్రతం కూడా సాయంత్రం వేళలో చేయడం చాలా ఉత్తమము. అందరికీ సాయంత్రం వ్రతం చేయడం కుదరకపోవచ్చు. అటువంటి వాళ్ళు ఉదయం కూడా ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని చేసుకొనవచ్చును. సాయంత్రం వ్రతం చేసేటువంటి వాళ్ళు సాయంత్రం వరకు ఉపవాసం చేయాలి. అంటే పాలు పళ్ళు తీసుకొనవచ్చును. అరటి పళ్ళు, పాలు ఇటువంటి సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకొని చక్కగా సాయంత్రం వ్రతం ముగిసిన తర్వాత భోజనం తినవచ్చును. కొంతమంది ఉదయమే మేము వ్రతం చేసేస్తాము, మళ్ళీ ఉపవాసం చేయాలా అంటే అది మీ ఇష్టం. మీకు శక్తి ఉంటే ఉపవాసం చేయవచ్చు. బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు పొరపాటున కూడా ఉపవాసం చేయకూడదు. అదేవిధంగా పన్నెండు సంవత్సరాలు లోబడినటువంటి వాళ్ళు, అరవై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళు ఉపవాసం చేయకూడదు అని మనకు ఏనాడో ఋషులు చెప్పి ఉన్నారు. పూర్వ సువాసినులు అంటే భర్త లేనటువంటి స్త్రీలు ఈ వ్రతాన్ని చేయవచ్చా అంటే వ్రతకల్పంలో చేయకూడదని చెప్పి ఉన్నారండి. సువాసినులకు మాత్రమే ఈ వరమహాలక్ష్మి వ్రతం చెప్పబడి ఉంది. పూర్వ సువాసినులు మళ్ళీ మాకు కూడా లక్ష్మీ అనుగ్రహం కావాలి కదా స్వామి, మేము అమ్మవారిని పూజించకూడదా అంటే నిరభ్యంతరంగా పూజించుకోవచ్చు. మామూలుగా ఒక ఫోటో కానీ లేకపోతే విగ్రహం కానీ పెట్టుకొని చక్కగా పూలు పెట్టుకొని దీపాలు వెలిగించి అమ్మవారికి నైవేద్యం చేసి చక్కగా మీరు పూజ చేసుకోవచ్చు. అంతేగాని వ్రతం చేయడము, తోరం చేతికి కట్టుకోవడము ఇటువంటివి చేయకూడదు. పెళ్లి కానటువంటి అమ్మాయిలు ఈ వరమహాలక్ష్మి వ్రతం చేయవచ్చా అంటే వరలక్ష్మీదేవిని పూజించవచ్చు. అంటే ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టుకొని పూజించవచ్చు. కలశం పెట్టుకొని తోరం కట్టుకొని వాయినాలు ఇచ్చి చేయకూడదు. పెళ్ళైనటువంటి సువాసినులు మాత్రమే ఈ వరమహాలక్ష్మి వ్రతం చేయాలని మనకు వ్రతకల్పనలో చెప్పి ఉన్నారు. పూర్వ సువాసినులు, పెళ్లి కానటువంటి అమ్మాయిలు మామూలుగా లక్ష్మీదేవిని పూజించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ వరమహాలక్ష్మి వ్రతాన్ని చేయవచ్చా అంటే చేయకూడదండి. ఇది వ్రతం కాబట్టి ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ వ్రతాన్ని చేయకూడదు. వాళ్ళు కూడా మామూలుగా అమ్మవారి ఫోటో మీద పూలు పెట్టి దీపం వెలిగించి దండం పెట్టుకొని వచ్చినటువంటి మహాలక్ష్మి స్తోత్రాల్ని చదువుకొనవచ్చును. జన్మ శౌచము, మృత శౌచము ఉన్నటువంటి వాళ్ళు వ్రతం కానీ పూజ కానీ చేయకూడదు. స్త్రీలకు ఋతుదోషం ఉన్నట్లయితే చేయవచ్చా ఈ వ్రతాన్ని అంటే ఐదవ రోజు స్నానం ముగిసి ఉంటే చక్కగా వ్రతం చేసుకోవచ్చు, పూజ కూడా చేసుకోవచ్చు. ఐదవ రోజు స్నానం ముగియకుండా ఈ వ్రతాన్ని స్త్రీలు చేయకూడదు. వరలక్ష్మి వ్రతం చేసేటువంటి వాళ్ళు తోరం ఎలా సిద్ధం చేసుకోవాలి అని చాలామంది కామెంట్స్ ద్వారా అడిగారు. చూడండి, తోరం ఎలా సిద్ధం చేసుకోవాలంటే తెల్లని నువ్వుల దారం వస్తుంది కదా, ఆ నువ్వుల దారాన్ని తొమ్మిది పోగులు తీసుకొని ఆ తొమ్మిది పోగుల్ని కూడా తొమ్మిది ముళ్ళుగా వేసుకొని చక్కగా దానికి పసుపు పూసి కుంకుమ బొట్టు పెట్టి మధ్యలో కావాలంటే మీరు ఒక పువ్వు కానీ తులసి దళం కానీ పెట్టుకొని ముడి వేసుకొనవచ్చును. దాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచి చక్కగా పూలు వేసి అక్షతలు వేసి పూజించాలి. ఎప్పుడు ఈ తోరాన్ని కట్టుకోవాలంటే లక్ష్మీదేవిని మనం పూజ చేస్తాం కదా, పూజ మొత్తము అయిపోయి హారతి చేసిన తర్వాత మనం దండం పెట్టుకుంటాం కదా, అప్పుడు ఈ తోరాన్ని చేతికి కట్టుకోవాలన్నమాట. కుడి చేతికి మాత్రమే కట్టుకోవాలి. కొంతమంది స్త్రీలు ఎడమ చేతికి కట్టుకోవాలి అని చెప్తూ ఉన్నారు. పొరపాటున కూడా ఎడమ చేతికి కట్టుకోకూడదు. తోరాన్ని కుడి చేతికి మాత్రమే ధరించాలి. కుడి చేతికి తోరం కట్టుకునేటప్పుడు ఎడమ చేతితో కట్టుకోకూడదు. మీకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే మీ అత్తగారు కావచ్చు, మీ అమ్మగారు కావచ్చు, వాళ్ళ చేత మీరు ఈ తోరాన్ని కట్టించుకోవచ్చు. లేకపోతే భర్త చేత ఈ తోరాన్ని కట్టించుకోవచ్చు. ఎవరూ లేకపోతే వాయనం తీసుకోవడానికి సువాసినులు వస్తారు కదా, వాళ్ళ ద్వారా మీరు ఈ తోరాన్ని కట్టుకొనవచ్చును. మళ్ళీ ఈ తోరాన్ని ఎప్పుడు విప్పాలి అంటే మూడు రోజుల వరకు ఉంచుకొని మూడవ రోజు ఈ తోరాన్ని తీసి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో కానీ పూల చెట్ల మీద కానీ వేయాలి. అంతేగాని డస్ట్బిన్లో వేయడము, ఎక్కడంటే అక్కడ పడేయడము అస్సలు చేయకూడదు. వరలక్ష్మి వ్రతము పూజ ఎలా చేయాలో ఈ వీడియో కింద లింకు ఇచ్చి ఉంటాము. మీరు చక్కగా ఆ వీడియోని చూసుకొని పూజ చేసుకోవచ్చు. దాని కిందే పీడిఎఫ్ కూడా ఉంటుంది. చదవడం వచ్చేటువంటి వాళ్ళు చక్కగా పీడిఎఫ్లో మంత్రాలు చదువుతూ పూజ చేసుకోవచ్చు. లేకపోతే మామూలుగా మంత్రాలు రానటువంటి వాళ్ళు శ్రద్ధాభక్తులతో వరలక్ష్మీదేవిని తలుచుకొని చక్కగా పూజ చేసుకోండి. మంత్రాలు చెప్పే పూజ చేయాలని అమ్మవారు ఎక్కడా చెప్పలేదు. భావనతో మనము, అమ్మా నేను నీ ముందర దీపం వెలిగిస్తున్నాను, అమ్మా నేను నీకు పూలు సమర్పిస్తూ ఉన్నాను, అమ్మా నీకు నైవేద్యం పెడుతూ ఉన్నాను, అమ్మా నన్ను రక్షించు తల్లి అని మనం ప్రేమగా పూజించినట్లయితే అమ్మవారు తప్పకుండా పలికి తీరుతుంది. మంత్రాలు వచ్చేటువంటి వాళ్ళు చక్కగా ఆ మంత్రాలు చెప్పుకొని పూజ చేసుకొనవచ్చును. ఇక సువాసినులకు వాయనం ఎప్పుడు ఇవ్వాలి, ఏ సమయంలో ఇవ్వాలి అని చాలామంది అడుగుతూ ఉన్నారు. ఉదయం వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు అంటే పొద్దున్నే ఏడు గంటల నుంచి పదకొండు గంటల లోపల వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు వ్రతం ముగిసిన తర్వాత మీ స్నేహితులను, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి సువాసనలను పిలిచి చక్కగా వాళ్లకు వాయనం ఇవ్వవచ్చు. సాయంత్రం గోధూళి లగ్నంలో వ్రతం చేసేటువంటి వాళ్ళు పూజ అయిపోయిన తర్వాత చక్కగా వాయనాల్ని రాత్రి తొమ్మిది గంటల వరకు ఇవ్వవచ్చు. రాత్రి వేళలో వాయనం ఇవ్వవచ్చా అంటే నిరభ్యంతరంగా ఇవ్వవచ్చు. ఇంటికి వచ్చినటువంటి మహిళ సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి అమ్మవారే వచ్చి ఇంట్లో కూర్చున్నప్పుడు అమ్మవారికి వాయనం ఇవ్వడానికి ఏముందండి, చక్కగా ఇవ్వవచ్చు, తప్పు లేదు.
ఇక తాంబూలంలో ఏమేమి ఇవ్వాలి? పసుపు కుంకుమ మనం ఎలాగో గిన్నెల్లో ఇస్తాం కదా, వాళ్ళు తీసుకుంటారు. తప్పకుండా కొన్ని పువ్వులు ఇవ్వాలి వాళ్ళు పెట్టుకోవడానికి. అదేవిధంగా నాలుగు ఆకులు, నాలుగు ఒక్కలు, కుదిరితే ఒక నాలుగు గాజులు, అదేవిధంగా ఒక రవికల గుడ్డ. కొంతమంది కొబ్బరికాయను కూడా ఇస్తారు. కొబ్బరికాయ ఇవ్వకపోయినా పర్వాలేదు, రెండు అరటిపళ్ళు ఇస్తే సరిపోతుంది. దప్పిలో చక్కగా శనగల ప్రసాదం ఇవ్వవచ్చు. అదేవిధంగా లక్ష్మీదేవి దగ్గర పెట్టినటువంటి ప్రసాదాన్ని కూడా వాళ్లకు ఇవ్వవచ్చు. వాయనంలో మామూలుగా పసుపు, కుంకుమ, పూలు, తాంబూలము, గాజులు, రెండు అరటిపళ్ళు, అమ్మవారి యొక్క ప్రసాదము లేదా శనగలు ఇంత ఇస్తే చాలండి. వరలక్ష్మి వ్రతం చేస్తున్నటువంటి వాళ్ళు ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి, కలశం ఎప్పుడు కదిలించాలి అంటే ఇక్కడ చూడండి, కొంతమంది మూడు రోజులు అమ్మవారిని ఇంట్లో పెట్టుకుంటారు. శుక్రవారం ఒకటవ రోజు, శనివారం రెండవ రోజు, ఆదివారం మూడవ రోజు. ఆదివారం పూజ చేసి కదిలిస్తారన్నమాట. మీరు మూడు రోజులు గనక అమ్మవారిని ఇంట్లో పెట్టుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారి ఇంట్లో ఉన్నంత వరకు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇంట్లో చెడ్డ మాటలు మాట్లాడకూడదు, ఎక్కువ నియమనిష్టల్ని పాటించాలి. లేదు ఒక్కరోజు మాత్రమే అమ్మవారిని మేము పూజించే శక్తి ఉంది అనుకున్నటువంటి వాళ్ళు శుక్రవారం వ్రతం చేస్తాం కదా, శుక్రవారమే అమ్మవారిని ఇంట్లో నుండి పంపించడం అంత మంచిది కాదు. శనివారం ఉదయం చక్కగా మీరు పూజ చేసి హారతి చేసి చక్కగా లక్ష్మీదేవి యొక్క మంత్రాన్ని చెప్పుకొని యథాస్థానం ప్రవేశయామి క్షేమార్థే పునరాగమనాయ చ. బాగా గుర్తుపెట్టుకోండి, యథాస్థానం ప్రవేశయామి క్షేమార్థే పునరాగమనాయ చ అని కలశాన్ని కుడివైపుకు కదిలించినట్లయితే అమ్మవారు యథాస్థానానికి చేరుకుంటారు. ఆ తర్వాత ఈ పూలను, మామిడాకులను, చెరుకు పిల్లలు, అరటి పిల్లలు ఇవన్నీ కూడా ఒక సంచిలో పెట్టుకొని చెరువులో కానీ బావిలో కానీ వేయవచ్చు, లేదా ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేయవచ్చు. మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం దొరికిందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.